పిల్లల్ని కారు ఎక్కిస్తుంటే నా ఫోన్ కారు కింద పడిపోయింది. టైం ఎంత అయింది?
Eight twenty-four.
ఇంకా టైం ఉంది.
Eight twenty-five.
అవును, ఇంకా టైం ఉంది, ఇంకా చాలా టైం ఉంది.
ఎంత? ఎంత? It doesn't matter whether the bus might come early or late.
Today, you can look for showers, with a high of fifty-six degrees and a low of thirty-two degrees.
అందుకనండి అందుకని స్కూల్కి రెండు గంటలు లేట్కి రమ్మని చెప్పారు పిల్లల్ని. ఉన్న జాకెట్స్ అన్ని స్కూల్లో వదిలిపెట్టేసి వస్తే ఎట్లా చెప్పు? ఇంక ఇదే లాస్ట్ కనుక ఇది ఇది కూడా అక్కడే వదిలిపెట్టి వచ్చామనుకో, నువ్వు కూడా అక్కడే ఉండు. వెదర్ బాగోపోతే స్కూల్ వాళ్ళు కూడా పాపం బస్సు బయటికి తీయరు కదా, అది సంగతి.
That's rumor.
Yes.
Let's go to play Fortnite.
మాకు స్కూల్ వాళ్ళు రెండు గంటల టైం ఇచ్చినా సరే మాకు మాత్రం సరిపోదు టైం. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Dattakeerthi Telugu vlogs.
Winter వచ్చింది అని చెప్పి చాలా వీడియోలో చెప్పాను కదండి. సో అసలు సిసలైన వింటర్ ఇప్పుడే వస్తుందన్నమాట. అందుకని చెప్పి ఇవాళంతా ఫాగీగా ఉంటుంది అని చెప్పి స్కూల్ వాళ్ళైతే రెండు గంటలు లేటుగా స్కూల్ అనేది స్టార్ట్ చేస్తాం, పిల్లల్ని అప్పుడే పంపించండి అని చెప్పి మెయిల్ పెట్టారు అర్ధరాత్రి. చూసారా వాతావరణం ఎంత ఫాగీగా ఉందో, అటువైపు ఉన్న చెట్లు కూడా ఏమీ కనిపించట్లేదు. సో ఈ టైంలో వచ్చేసరికి మా స్వామి టెంపుల్కి వెళ్తున్నారు. పొద్దున్నే పూజ అంతా చేసేసుకొని మా స్వామి అయితే టెంపుల్కి వెళ్తారు. కరెక్ట్గా ఎయిట్ థర్టీ ఆ టైంలో అయితే వస్తారు. మా స్వామి మాల వేసుకున్న దగ్గర నుంచి పిల్లలకు కూడా బాగా అలవాటైందండి. పొద్దున్నే లేవడం, లేచిన తర్వాత వెంటనే స్నానం చేసి కిందకొచ్చి స్వామికి దండం పెట్టుకోవడం, మంచి అలవాట్లు తొందరగా అలవాటైపోతాయి కదూ. పిల్లలు చూసారా ఆరాంగా కూర్చొని అరటి పండు అయితే తింటున్నారు. ఏం చేయమంటారు చెప్పండి, పడి పూజలు అండ్ పొద్దున పూట పూజలు ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇంట్లో ఫ్రూట్స్ అనేవి బాగా ఉంటున్నాయి అనమాట. అందుకని చెప్పి రోజు డైలీ ఒక్క ఫ్రూట్ అయినా తినాలని చెప్పి గట్టిగా చెప్పాను. అందుకని చెప్పి బనానా తింటున్నారు. ఈరోజు టిఫిన్ వచ్చేసరికి ఇవి ఉంటాయి కదా మన శనగలు, శనగలతో ఒక దోశ వేద్దాం అనుకున్నాను. అందుకని రాత్రిపూట ఆ శనగలు నానబెట్టి పెట్టాను. సో దానిలోకి కొంచెం పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర వేసేసి కొంచెం సాల్ట్ కనుక వేసేసి గ్రైండ్ చేస్తే ఒక మంచి మెత్తగా ఒక మన దోశల పిండిలాగా కలుపుకోవాలన్నమాట. ఆ బ్యాటర్లా కలుపుకుంటే దాంతో కనుక దోశ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఈ దోశకైతే నేను పేరు పెట్టింది ప్రోటీన్ దోశ అని పెట్టానండి. ఎందుకంటే మంచి రిచ్ ప్రోటీన్ ఉంటుందన్నమాట. దీనిలోకి కనుక ఇంకొంచెం మనకి స్పైసీగా ఉండాలి అనుకుంటే ఎండుమిరపకాయలు పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో పిల్లలు కారం అంతగా తినరు కాబట్టి నేనైతే లైట్గా కారం వేసేసి సాల్ట్ వేసేసి దోశనైతే బ్యాటర్ ప్రిపేర్ చేసేసాను. వేడివేడిగా దోశలు వేసుకుని తింటే సూపర్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎలా వచ్చినాయి అని చెప్పి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫుల్ వీడియో అయితే I mean షార్ట్గా తీసి పెట్టినట్టున్నాను, ఒకసారి చూడండి, చాలా బాగుంటాయి. లైట్గానే వేసుకోవాలి, ఆయిల్ కూడా అంతగా ఏం పట్టదనమాట. సో లైట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చెప్పాను కదా పడి పూజలు అండ్ మన ఇంట్లో పూజలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఆరెంజెస్ అయితే ఎన్ని ఉన్నాయో అసలుకి. ఫ్రెండ్స్ అందరికీ పంచిపెట్టగా వారానికి వచ్చేసరికి ఇన్ని తేలుతున్నాయండి. సో తినమంటే పిల్లలు తినట్లేదు, అందుకని చెప్పి పీల్ ఆఫ్ చేసేసి జ్యూస్ చేసి పోసేద్దామని ఫిక్స్ అయిపోయా. మీరు ఒక విషయం ఇక్కడ గమనించాలండోయ్, నేనైతే టూ అవర్స్ లేట్ అని పిల్లలకి చెప్పలేదండి బాబు. చెప్పానంటే పొద్దున్నుంచి ఇంకా టూ అవర్స్ దాకా ట్యాబ్ ఆడుతూనే ఉంటారనమాట. అందుకని చెప్పి ఆ ఒక్క చిన్న విషయాన్ని హైడ్ చేశాను. మదర్స్ అంటే అంతే కదా, కావాల్సింది ఏదో అదే చెప్తాం, అవసరం లేని విషయాలు చెప్పం కదా.
సో నేనైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ పెట్టేసి కూర్చున్నా.
నా ఫోల్డర్ నా పైన నా పైన నా పైన folder.
ఎందుకు కాదు, టైం ఎంతైంది?
Eight twenty-four.
ఇంకా టైం ఉంది.
Eight twenty-five.
అవును, ఇంకా టైం ఉంది, ఇంకా చాలా టైం ఉంది.
ఎంత? ఎంత? It doesn't matter whether the bus might come early or late. We have to go at eight twenty-five. Go.
Who's that?
Go. Okay. One second. Look!
Shabari కింద పడేసావు, గట్టిగా పట్టుకుని రా.
I'm lifting weights.
అదే వెయిట్ లిఫ్టింగ్ అంటే.
So I'm gonna go.
ఫ్రిడ్జ్లో పెట్టండి.
You're not gonna
చరణ్ అది తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టు.
stop.
ఈయనన్నా అన్నీ ఫ్రిడ్జ్లో పెడతాడు, నీకు అందదు.
It's not harder for you.
స్లోగా.
Can I make some space now?
అమ్మో వాడు జాగ్రత్త పడేస్తాడేమోరా. అమ్మో పెట్టాడా?
Ah.
వాడెవడు నా కొడుకు. అయ్యో ఏంట్రా మళ్ళీ తీసో?
You didn't fall.
దా నాన్న శబరికొండ, ఇంకా టైం ఉందే, ఇంకా చాలా టైం ఉంది స్కూల్కి.
Wow.
ఓపెన్ చేయి, ఇంకా ఇవి పీల్ ఆఫ్ చేయి.
Give me. This is easy dish. Six eight.
Your time starts now. Five plus four, six plus three,
Five plus four is nine. Six plus three is nine.
four plus six,
Four plus six is four plus six, huh? Ten.
seven plus three,
Seven plus three is ten.
two plus six,
Two plus six is um two plus six is eight.
six plus four,
Six plus four is ten.
four plus five,
Four plus five is nine.
three plus six,
Three plus six is three plus six is nine.
eight plus two,
Eight plus two is ten.
five plus three, four plus zero,
Five plus three is seven. No, five plus three is seven. Yeah. Yeah.
four plus zero,
Four plus zero is four.
four plus one,
Four plus one is five.
seven plus three,
Seven plus three is wait, wait.
seven plus three.
Seven. Seven plus three is ten.
Shabari quiet. Subtractions eight plus six,
Eight plus ah eight plus seven.
eight minus six.
Eight minus six is uh three.
అది కూడా చెయ్యాలి,
Two, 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 two.
అది అది చెయ్యాలి, ఇది చెప్పాలి. Five plus four, five five minus four,
Five minus four is one.
nine minus one.
Nine minus one is nine. Nine minus one is eight.
ఇంత టైం తీసుకోకూడదు.
You had nine minus five is four.
Nine plus nine minus five, ten minus two,
Ten minus two is eight.
ten minus six,
Ten minus six is uh, Ten minus six.
Fast.
Ten minus six, huh? Oh, ten minus six is four.
అవును, అంతసేపు తీసుకోకూడదు చరణ్.
It's eight thirty. It's eight thirty.
So what?
So if we miss the bus, we'll miss the bus.
No
Yes.
ఏంటానా
You will. It has to come today. Is I just saw a bus going like this.
చూడవు, అప్పుడే టైం ఉంది ఇంకా.
Then why is Sophia there? Why is Jackson there? Answer. Why is Tata there? Why is Sophia there? Why is other people there?
No,
We're the only one who's not here.
yes, because the bus is late today two hours.
That is not true. Is that true, Mom?
Yes.
Let's go! I can play Fortnite!
ఏయ్ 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 Shabri, come.
Huh? Actually, I'm actually, I'm actually, the school is late.
Yes అమ్మా, Weather బాగాలేదని చెప్పి టూ అవర్స్ లేట్ చేశారు. ఎందుకు మూసేసావు?
Three, two, one, kick it!
కావాలనే బస్సు లేటుగా వస్తుందని చెప్పి చెప్పలేదండి. ఎందుకు అంటే పొద్దున్నే చెప్పామనుకోండి ఇంకేముంది, దానికి ఫిక్స్ అయిపోతారనమాట. బ్రేక్ఫాస్ట్ తొందరగా చేయరు, మనం చెప్పిన పని ఏది తొందరగా చేయరు. సో అందుకని చెప్పి మన పనులన్నీ బ్రేక్ఫాస్ట్ ఫినిష్ అయిపోయిన తర్వాత జ్యూస్ అంతా తాగేసిన తర్వాత అప్పుడు చెప్పానమాట టూ అవర్స్ బస్ అనేది లేట్ వస్తుంది అని చెప్పి. సో అప్పుడు వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ ఆ టైం ఉంది, ఆ టైంలో అయితే ట్యాబ్ ఆడుకున్నారు, వాళ్ళే జ్యూస్ తయారు చేసుకున్నారు. కరెక్ట్గా ఇద్దరికి సరిపోయింది, కొంచెం నాకు కూడా వచ్చిందనమాట, చాలా బాగుంది.
అది ఆరెంజ్ జ్యూస్.
Coffee kada.
Coffee ఆ కలర్లో ఉంటుందా?
Ah.
తాగు. ఎవరు చేశారు ఆ colour coffee?
Mean it's called orange coffee.
Orange తింటే మంచిది, ఇమ్యూనిటీ పవర్ పెరిగిద్ది. సి విటమిన్ ఉంటుంది కదా.
Ma,
అమ్మా
Go, go and pick.
ఏంట్రా ఇంకా టైమర్ మోగలేదా?
నాది అవ్వలేదు. నాది కూడా. Strawberry?
అబద్ధాలు చెప్పారనుకో ఊరుకోని చెప్తున్నా.
Mine didn't.
నేను ఎంత చెప్పాను నీకు Time?
One.
చాలా టైం అయిపోయింది ఇప్పటికీ. అలారం మోగ్గానే ఆపకపోతే చెప్తా మీ పని.
And then
one month దాకా ట్యాబ్ కట్టు, ఓకేనా?
shoot okay. One shot.
Weather బాగాలేదని చెప్పి.
No, no dragon.
ఏ క్వైట్ నానా, ఊరే క్వైట్ రా.
But there's a dragon. But there's a dragon.
సరే, వెదర్ బాగాలేదని చెప్పి స్కూల్కి ఒక రెండు గంటలు లేట్కి రమ్మని చెప్పి చెప్పారు స్కూల్లో వాళ్ళు. సో అందుకని చెప్పి రెండు గంటలు ఎట్లా టైం పాస్ చేయాలి, కూర్చొని ట్యాబులు చూసుకుంటా కూర్చున్నారు. ఏం చేస్తాం, పిల్లలు ఎండ్రండి. అసలు వెదర్ ఎట్లుందో చూద్దామా? చూద్దాం పడదని.
Alexa, what is today weather report?
It's fifty-three degrees Fahrenheit with mostly cloudy skies. Today, you can look for showers, with a high of fifty-six degrees and a low of thirty-two degrees.
అందుకనండి అందుకని స్కూల్కి రెండు గంటలు లేట్గా రమ్మని చెప్పారు పిల్లల్ని. చూసారా, అది వెదర్ బాగోపోతే స్కూల్ వాళ్ళు కూడా పాపం బస్సు బయటికి తీయరు కదా, అది సంగతి. ఇంకో విషయం తెలుసా, ఇప్పుడే వెదర్ మాతను అడిగాను, రేపు ఎల్లుండిలో వర్షాలు అండ్ మంచు కూడా పడే ఛాన్సెస్ ఉన్నాయంట. సో రెండు గంటలు కాస్త మూడు గంటలు కూడా లేట్ అయ్యే అవకాశం ఉండొచ్చు. ఇంకా ఇంట్లో ఉండి వీళ్ళు రచ్చరంబోలా చేస్తారు బాగానే, చూడాలి. రోజు లంచ్ బాక్స్ ఇస్తున్నా కాబట్టి ఇవాళ కూడా పంపిద్దాం అని చెప్పి అనుకున్నా. బట్ ఇవాళ పిజ్జా డే అని చెప్పి వద్దన్నారు. బట్ కొంచెం పులిహోర కలుపుదాం అని చెప్పి ఫిక్స్ అయిపోయి, ఎందుకంటే ఇక్కడే పదిన్నరకి బయలుదేరతారు, అక్కడికి వెళ్ళేసరికి పన్నెండున్నర, మరి లంచ్ బా లంచ్ టైం ఏమవుతుందో ఏమో తెలియదు. అందరికి ఒకటే టైంలో ఉండదు లంచ్, ఒక్కొక్క గ్రేడ్కి ఒక్కొక్క టైంలో ఉంటుంది అనమాట. సో చరణ్కి వచ్చేసరికి టూ అలా అవుతుంది. సో ఆ టూ దాకా వాడు పాపం వెయిట్ చేయడం, ఆకలేస్తుంది కొంచెం, ఆ పిజ్జా ఆగదని చెప్పి. అయినా నేను బయట ఫుడ్ ఎలా ఎలా చేయట్లేదు అస్సలు, మాలేసుకున్నారు కాబట్టి అసలు మేము రోజు బాక్స్ ఇచ్చి పంపిస్తున్నా. సో అందుకని పులిహోర కలిపేస్తున్నా. మాకు స్కూల్ వాళ్ళు రెండు గంటల టైం ఇచ్చినా సరే మాకు మాత్రం సరిపోదు టైం. అదేంటి జాకెట్ వేసుకున్నావా? ఎక్కడ వేసుకున్నావు? చల్లగా ఉంటాయి అసలుగా బయట.
Me everything.
అన్నీ మర్చిపోతా ఉంటారు. రెండు గంటల టైం కూడా సరిపోవట్లే మనకి. ఇదిగో నాన్న, ఇదిగో ఇదిగో ఇదిగో, బాయ్ అమ్మా.
Go,
హాయ్ షీ, బాయ్ నాన్న. పిల్లల్ని కారు ఎక్కిస్తుంటే నా ఫోన్ కారు కింద పడిపోయింది. ఫోన్ ఎక్కడుందా ఫోన్ ఎక్కడుందా అని చూస్తుంటే ఫోన్ కనపడలా. అమ్మ ఇంకో జస్ట్ మిస్ అనమాట. కారు కనుక మూవ్ చేస్తుంటే నా ఫోన్ బద్దలైపోయేది. దేవుడా, ఇంక నేను చరణ్ అన్నాడు అమ్మ ఇక్కడ ఉన్నట్టుందని చెప్పి, అప్పుడు ప్రాణం లేసొచ్చింది. నీకు ఇంకొక టెన్ మినిట్స్లో బయలుదేరాలి, స్కూల్కి రెడీగా ఉండు. సో చరణ్కి వచ్చేసరికి స్కూల్ కన్నా ముందు ఎందుకు వెళ్తున్నాడంటే కొన్ని క్లాసెస్ ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ ఏంటంటే స్కూల్లో కొంచెం గ్రేడ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి డ్రామా క్లబ్ అని అండ్ సింగింగ్లో అండ్ కొన్ని మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్లో పార్టిసిపేట్ చేపిస్తారనమాట. సో దాని గురించి ఆ క్లాసెస్ గురించి అని చెప్పి తొందరగా రమ్మంటారు. సో వీళ్ళు వచ్చేసరికి ఎయిట్ థర్టీకి వెళ్తారు కదా, చరణ్ వాళ్ళు వచ్చేసరికి సెవెన్ ఫార్టీ కల్లా స్కూల్లో ఉండాలి. సో ఆ క్లాసుల గురించి అని చెప్పి చరణ్ తొందరగా వెళ్తాడు. సో ఇక్కడ ఎడ్యుకేషన్లో ఏంటంటే చదువుకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ఫర్దర్ యాక్టివిటీస్ అంటే మ్యూజిక్ అండ్ ఫుట్బాల్, సాకర్ వీటికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఉంటుంది అనమాట. సో స్కూల్ కన్నా ముందు ఆ క్లాసెస్ ఉన్నవి ఉంటాయన్నమాట. ఉన్న జాకెట్స్ అన్ని స్కూల్లో వదిలిపెట్టేసి వస్తే ఎట్లా చెప్పు? ఇంక ఇదే లాస్ట్ కనుక ఇది ఇది కూడా అక్కడే వదిలిపెట్టి వచ్చావనుకో, నువ్వు కూడా అక్కడే ఉండు, అర్థమైందా? రెండు పెట్టేసి వచ్చావు, ఇది మూడోది చెప్ చెప్తున్నా షబ్రి. ఎక్కడికి షూ? ఒరేయ్ షూ వేసుకోలేదు.
అంకమ్మ, బర్డ్స్ చూడు ఎలా వెళ్తున్నాయో, అవి కూడా స్కూల్కి వెళ్తున్నాయి. పడతావు, పరిగెట్టుకు. ఆ, చిన్నగా. ఆ, సరే, నిదానంగా నడువు అంతే, పరిగెట్టద్దు. కింద పడితే కొట్టుకుపోతే కాళ్ళు. యాక్చువల్లీ బస్సు అట్లా తిరిగి వచ్చింది అనమాట, మాకు కనిపించింది, అటు వెళ్ళింది ఇప్పుడే, ఇప్పుడు వచ్చేసిద్ది ఇటు.
Sharvana, Sharvana,
వాడు రన్ చేస్తున్నాడు వాళ్ళ బస్సు అనుకొని. సో అది వాళ్ళ బస్సు వేరే, మా బస్సు వేరే.
one eighteen bus two.
One eighteen వీళ్ళది, టూ బస్ వాళ్ళది. ఏ ఎయిటీన్ స్పెల్లింగ్ నీకు వచ్చు? ఓ లమ్మో లమ్మో.
A T E M A T G H.
ఆ? ఏడు eight
Wait, A G E G H T E E N.
eight No eighty eighteen.
I don't care. E I G H T E E N.
Good. బయట వర్షం చూసారా ఎట్లా పడుతుందా బోరున. అక్కడ చూసారా స్కూల్ బస్ ఆగిపోయింది, అక్కడ స్కూల్ బస్ ఆగిపోయింది. వర్షం కనుక ఎక్కువ పడితే స్కూల్ బస్సులు రన్ చేయరు, ఎందుకంటే పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళ సేఫ్టీ కోసం. చెవులు దిబ్బళ్ళు ఎక్కిపోయినా అసలు ఏం వినపడట్లా చలికి.